కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బోగోలులో జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై చేసిన విమర్శలను తిప్పికొట్టిన వైసీపీ నేతలు మండల కన్వీనర్ మద్దిబోయిన వీరరఘు, యువత అధ్యక్షులు మేకల శ్రీనివాసులు, సీనియర్ నాయకులు తుమ్మల రమణయ్య నాయుడు, ఉప్పాల మాచర్ల, ఓకే సుందర్రాజ్, మల్లి మోహన్ రావు, గోపిశెట్టి వెంకయ్య, సూరపనేని శ్రీనివాసులు, నాయబ్ రసూల్, నవాజ్, మనం బాషా, షమీవుల్లా, ఆవుల దావీదు, గోగుల్ రాజయ్య, దేవరకొండ భాస్కర్, బొంతా సుధీర్, పోతల ప్రసాద్, గోమటం రాజా తదితరులు ఉన్నారు.
చక్కగా కోపం వచ్చినట్టు ఊగిపోతా బల్లలు సరస్తా భలే నటించాడు. ఆయన నటనా సౌకర్యానికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఇకపోతే వాళ్ళు చెప్పింది ఏంటంటే, నేను చెప్పింది ఏంటంటే, అక్కడ మాట్లాడుతూ ఎక్కడో దారిని పోయే వాళ్ళ తీసుకొచ్చి కండ వేసి వైసీపీకి బిగ్ షాక్, వైసీపీ కన్వీనర్ బోగోలు మండల కన్వీనర్ వీరరఘుకి షాక్ అని వార్తలు రాస్తున్నారయా. ఈ వార్తలు రాసే పచ్చ మీడియా అయితేనేమి, మళ్ళా నొక్కి చెప్తున్నా, ఈ వార్తలు రాసే పచ్చ మీడియా అయితేనేమి మళ్ళా చెప్తున్నా, కావ్య కృష్ణారెడ్డి చేసిన కుక్క బిస్కెట్లు తినే పచ్చ మీడియా వాళ్ళలారా అని చెప్పి నేను మాట్లాడింది వాస్తవం. దానికి కట్టుబడి ఉన్నా ఈరోజు కూడా. ఎందుకంటే ఈ మాట అనేది ఈరోజు మా పార్టీలో నుంచి టీడీపీలో ఉన్నట్టు మీరు రాసుకుంటున్న వార్తలు ఏవైతే ఉన్నాయో, ఒక్కరికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం ఉన్నట్టు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాల్లో పాల్గొన్నట్టు కానీ, వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైనట్టు కానీ మీరు కానీ నిరూపిస్తే, ఛాలెంజ్, మీరు కానీ నిరూపిస్తే మీరు చెప్పిన దానికి నేను సిద్ధం. రెండోది, ఆయన నిన్న చెప్పాడు, వాళ్ళు మా తెలుగుదేశంకు సంబంధం లేదు, ఎవరి భాస్కర్ అన్నాడు. ఇదిగోయా చూసుకో, ఎవరో ఈ భాస్కరు, నీ పక్కనే కూర్చో ఉన్నావు నాగేశ్వరరావు, చూడు బాగా. ఓ పక్క నువ్వు, ఓ పక్క పెద్దలు 2019లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినటువంటి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. నెక్స్ట్ మీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర గారితో దేవరకొండ భాస్కర్ ఫోటో. ఇప్పుడు కూడా మీ పార్టీ కాదా? తర్వాత బాగా చూడు నాయనా, ఇదో బాగా చూడు. దేవరకొండ భాస్కర్ రావు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కార్డు, కార్డు నెంబరు 28657111. ఇది దేవరకొండ భాస్కర్ రావు గారి సభ్యత్వం. నెక్స్ట్ దేవరకొండ వరుణ్ వాళ్ళ అబ్బాయి, ఆయన సభ్యత్వ కార్డు 70498975. ఇది వాళ్ళ హిస్టరీ. ఇప్పుడు కూడా వాళ్ళు తెలుగుదేశం కాదని చెప్తావా? మీ వాళ్ళకి ఇదే చెప్పుకుంటారు, అబ్బే వాళ్ళు మన పార్టీ వాళ్ళు కాదనా, మన వాళ్ళు ఎవరు బాగాలేదు, వాళ్ళు డూప్ చెప్పారని. కావ్య కృష్ణారెడ్డి గారు, మీరు కూడా మీ వాళ్ళు చేసే చూస్తుండే ఈ విధంగా నిన్ను కూడా మోసం చేసేస్తారు. ఇవన్నీ చూసుకోండి, ఎవరిని చేజారిపోనీయకుండా జాగ్రత్త చేసుకోండి కావ్య కృష్ణారెడ్డి గారు. ఇకపోతే చాలా మాట్లాడాడు, ఊగిపోయాడు, చాలా విషయాల మీద ఆయన మాట్లాడాడు. బోగోలు మండలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అవినీతి మీద మాట్లాడాడు. బోగోలు మండలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో జీతాలు తెచ్చుకుంటున్నామని మాట్లాడాడు. ఆయన ఎమ్మెల్యే గారు భూముల గురించి మాట్లాడాడు. ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన ఎమ్మెల్యే గారు భూములు ఆక్రమించారు అని చెప్పాడు. ఛాలెంజ్ చేస్తున్నా ఈరోజు నేను. ఎమ్మెల్యే గారు అక్కడ భూములు 14 ఎకరాలు రామిరెడ్డి బాల సాకేత్ రెడ్డి మీద కొన్నది వాస్తవం. నీకు దమ్ము ఆ 14 ఎకరాల్లో ఒక్క సెంటు ప్రభుత్వం ఉన్నా, ఒక్క సెంటు పొరంపోకున్నా, ఒక్క సెంటు అక్రమంగా ఉన్నా నువ్వు చెప్తే దేనికి చెప్తే దానికి సిద్ధం. నేను ఈరోజు చెప్తున్నా, ఈరోజు వరకు నేను మాట్లాడలా. చెంచులక్ష్మీపురంలో 473 సర్వే నెంబరు, చెంచులక్ష్మీపురంలో 470 సర్వే నెంబర్ గుంట పోరంబోకు ఎవరు ఆధీనంలో ఉందన్న నీతులు చెప్పేవాడు అయ్యా, ఎవరు స్వాధీనంలో ఉంది నాయన? వేరే సర్వే నెంబర్ వేసుకుని రిజిస్ట్రేషన్ చేయించుకొని నువ్వు అనుభవిస్తున్నావు నాయన. నీ పార్టీని ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు అడ్డం పెట్టుకుని నువ్వు మా గురించి, మా నాయకుడి గురించి విమర్శించే స్థాయి నీదే. నీ స్థాయి ఏంది? ఈరోజు ఇంకా చెప్పాలి, పాపం చాలా చెప్పాలి. ఆయన మా పార్టీ గురించి చాలా చెప్పాడు. మా పార్టీలో తెలుగుదేశం పార్టీ నుంచి చేరిన వాళ్ళంట ఆయన కాడ పోయి మొరపెట్టుకుంటున్నారంట. తెలుగుదేశం పార్టీ నుంచి మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఆయన దగ్గరికి పోయి మేము కష్టాలు పడుతూ పెట్టుకుంటున్నారంట. తెలుగుదేశం పార్టీ నుంచి మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు పెట్టుకుంటున్నారు ఏమో కానీ బోగోలులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అన్ని దగ్గర మొరపెట్టుకుంటున్నారు ఆయన, ఈ మహానుభావుడు ఎప్పుడు పోతాడా, మా పార్టీ ఎప్పుడు బాగుపడుతానని.
నీకు దమ్ముంటే మీ పార్టీలో ఉన్న నాయకులందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టు. మీ పార్టీలో ఎన్ని గ్రూపులు ఉన్నాయో నేను చెప్పను, జనాలకందరూ తెలుసు కాబట్టి అందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి నువ్వు ప్రెస్ మీట్ పెట్టు. చాలా పెట్టగలవా? రెండోది, బా కపరాలు చెప్పుకాడున్న గ్రావులంతా గుంటలు పడిపోయి కడుపు మండిపోతుందంట ఆయన. అడుగు కావ్యకృష్ణారెడ్డిని, అన్నా నువ్వు ఫిషింగ్ హార్బర్ తోలిన గ్రావెలు ఎక్కడిదనా, ఎక్కడి నుంచి తోలేవనా, ఎంత సెస్ కట్టావనా, దానికి ఎంత లీజు కట్టావనా, ఎంత గవర్నమెంట్కి డబ్బులు కట్టావనా అడుగు కావ్యకృష్ణారెడ్డిని చెప్పమని. ఈరోజు ఫిషింగ్ హార్బర్కి తోలిన గ్రావెలు తిప్పనించా కాదా, తిప్పనించి అయితే ఎంత దానికి సెస్ కట్టాడు, ఎంత గ్రావెలు తోలాడు, మైనింగ్కి ఎంత కట్టాడు, కావ్యకృష్ణారెడ్డిని చెప్పమను. మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం? అవినీతి అక్రమాలు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అంటేనే అవినీతి పుట్టంట. మా పార్టీలో మా నాయకులు ఎంత అవినీతి చేశారో, ఒక పెద్ద ఆయన పాపం చనిపోయాడు, ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన, ఆయన పేరు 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 నేను చెప్పను, కానీ మా ఊరు ఏదో ఆయన ఒక మాట చెప్పాడు ఆయన గురించి, చనిపోయిన ఆయన గురించి. నీ గురించి చెప్పాలంటే పుంకాను పుంకాలుగా చెప్పుకుంటున్నారు నాగేశ్వరరావు. నాగేశ్వరరావు, నీ గురించి చెప్పాలంటే నీరు చెట్లు నువ్వు చేసిన అవినీతి ఎన్ని కోట్లు సంపాదించావో.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరుగా నా నమస్సుమాంజలు తెలుపుకుంటూ, వైసీపీ నాయకులు మద్దిబోయిన వీర్రఘు గారికి, అలాగే ఉన్న పార్టీ పెద్దలకు, నా మిత్రులకు, నా అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి నా నమస్సులు తెలుపుకుంటూ, మార్చి 6వ తేదీ 2024లో ఒక 2 రోజుల క్రితం దేవరకొండ వరుణ్ అనే నేను వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. నా తండ్రి దేవరకొండ భాస్కర్ రావు గత 45 సంవత్సరాలకు పైగానే టీడీపీలో పనిచేయడం జరిగింది. మన బోగోలు తెలుగుదేశం పార్టీ, నాకు తెలిసి అతని పేరు బోగోలు మండల కన్వీనర్ బీజేపీ నాగేశ్వరరావుగానే నాకు తెలుసు. మరి మీరందరికీ మాలపాటి నాగేశ్వరరావుగా మీకు తెలుసు. ఈ బీజేపీ నాగేశ్వరరావు అనే ఆయన వ్యక్తి నిన్న మాట్లాడుతూ, ఎవరి భాస్కర్ రావు, ఇతనికి టీడీపీకి ఏమి సంబంధం అని చెప్పి మాట్లాడిన వ్యక్తి బీజేపీ నాగేశ్వరరావు. అయ్యా, నీకు గుర్తుందో లేదో, నీవు మర్చిపోయి ఉంటావు.
మీ నాయకులైనటువంటి మాజీ ఎమ్మెల్సీ రవిచంద్ర గారిని అడిగి చూడయా, దేవరకొండ భాస్కర్ అంటే ఎవరో మీకు చెప్తారు. 2003 విశ్వనాథరావుపేట పంచాయతీ ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉప సర్పంచ్గా దేవరకొండ భాస్కర్ రావు గెలిచిన విషయము అందరికీ తెలిసిందే. ఆ గెలుపు తర్వాత 2009 మీ పార్టీ నాయకులు బీద రవిచంద్ర గారు పిలిచి రాష్ట్ర ఎస్టీసీఎల్ అధ్యక్షుడిగా పదవిని కట్టబెట్టిన సంగతి మీకు తెలిసిందే. మరి నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఎవరి భాస్కర్ రావు అన్నారు. మరి మీకు తెలియదా? మా కుటుంబంలో నీ ఒక సభ్యుడి కాదా? మా కుటుంబంలో జరిగిన ఏ ఫంక్షన్కి మీరు రాలేదా? ఈ భాస్కర్రావు అనేవారు ఎవరు అని అడిగారు. నిన్న జరిగిందంట ఒక హైటెక్ డ్రామా. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నిన్న హైటెక్ డ్రామా జరిగిందో లేదంటే విశ్వనాథరావుపేటలో జరిగిన ర్యాలీ గురించి మీకు ఎవరు చెప్పారో నాకైతే తెలియదు. వీడియోలు ఫోటోలు అన్నీ ఉన్నాయి. హైటెక్ డ్రామా ఒక పేటీఎం బ్యాచ్ అన్నావు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడావు? ఎవరు ఇక్కడ ఈ మండలకు సంబంధించిన కాదన్నావు. నేను ఏ గుడికి వచ్చినా ప్రమాణం చేస్తాను. బీజేపీ నాగేశ్వరరావు గారు, మీరు ప్రమాణానికి సిద్ధమా? ఏ ఒక్కడైనా సరే ఈ బోగోలు మండలం కాదు అని మీరు నిరూపించగలిగితే నేను రాజకీయాలు వదిలేస్తాను. ఎవరు దేవరకొండ భాస్కర్ రావు అన్నావు. 2016-17 ముసునూరులో పమిడి స్కూల్లో నీ కన్వీనర్ పదవికి ఎవరిని తీసుకెళ్ళావయ్యా నువ్వు? నీ కన్వీనర్ పదవికి ఎవరి కోసం రవిచంద్ర గారిని అడగమన్నావయ్యా? ఈ విధంగా నువ్వు మాట్లాడడం నీకు సభావితేనా అని అడుగుతున్నాను. అదేవిధంగా నిన్న మాట్లాడుతూ మధు ఎవరు అని మాట్లాడడం జరిగింది. ఎవరి మధు? బహుశా మీరు మతుల్ని మాట్లాడుతున్నారు, మతి లేనట్టు మాట్లాడుతున్నారు, మాకైతే అర్థం కావట్లేదు. మధు అనే వ్యక్తి సుందరమూర్తి గారి మనవడు, 3 సార్లు వార్డు మెంబర్గా గెలిచిన వ్యక్తి, 3 సార్లు వార్డు మెంబర్గా గెలిచిన వ్యక్తి. మీరు అదే టీడీపీలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో. మీరు ఏ పదవిలో మీరున్నారు? ఒక కన్వీనర్ పదవిలోనే మీరు ఉన్నారు. మీరా మా గురించి మాట్లాడేది ప్రెస్ మీట్లు పెట్టి? మీరా మా గురించి వేలు పెట్టి చూపించేది? పేటీఎం బ్యాచ్ హైటెక్ డ్రామా అన్నావు.
హైటెక్ డ్రామా అంటే ఏందో, పేటీఎం బ్యాచ్ అంటే ఏందో మీ అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా దయచేసి రాజకీయాలు రాజకీయాలుగానే మాట్లాడండి, రాజకీయం అనేది రాజకీయంగా చేయండి. వ్యక్తిగత విషయాలు కానీ వస్తే మేము దేనికైనా సిద్ధమే, ఎక్కడికి రమ్మన్నా వస్తాం, ఏమి చేయమన్నా చేస్తాం. దయచేసి మరొకసారి ఈ విధంగా నన్ను కానీ నా తండ్రి గారు మాట్లాడితే మీకు పెద్దవాళ్ళు, నేను మాట్లాడకూడదు అవన్నీ. మీరు నా తండ్రి స్థానంలో అంత వయసు గల వ్యక్తే, మీరు నిన్న ఆ విధంగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం అని సెలవు తీసుకుంటున్నాను.
పత్రికా సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బోగోలు మండల కన్వీనర్ మద్దిమేని రఘు గారికి, మేకల శ్రీను గారికి, మాచలన్న గారికి, తుమ్మల రామన్న గారికి, ఇక్కడ విచ్చేసిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అలాగే పత్రికా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్నటి రోజు తెలుగుదేశం పార్టీ వారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. బోగోలు గ్రామంలో ఉన్న గ్రావెల్ని అక్రమంగా తరలి చేస్తున్నారు అని చెప్పడం జరిగింది. అయా మేము అడుగుతున్నాము, మరి ఫిషింగ్ హార్బర్ జువ్వలదిన్నె జరిగే ఫిషింగ్ హార్బర్ కాంట్రాక్టర్ ఎవరు? మరి అక్కడ ఉన్న గ్రావెలు తోలింది ఫిషింగ్ హార్బర్కైనా కాదా? మరి తద్వారా అక్కడ ఉన్న గ్రామంలో తీసుకుపోయిన గ్రావెల్ అందరినీ లబ్ధి పొందింది కృష్ణారెడ్డి కాదా? మీకు తెలియదా కృష్ణారెడ్డి గారు అక్కడ కాంట్రాక్టర్ అని? ఆ తోలుకున్నప్పుడు మీరు ఎందుకు ఆపలేకపోయారు? కృష్ణారెడ్డి గారు కాబట్టి మీరు ఆపలేకపోయారు. రెండు, మీరు చెప్తున్న ఈ కావ్య కృష్ణారెడ్డి గారికి Government of Andhra Pradesh Department of Mines and Geology department వారు 4/7/2023న షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ షోకాజ్ నోటీసు సారాంశం ఏమిటంటే, మీరు అక్కడ చేసిన మైనింగ్కి సంబంధించి ఎటువంటి సెస్ చెల్లించకుండా అక్కడ మీరు అక్కడ ఉన్న క్వారీ అంతా తవ్వి మీ యథేచ్ఛగా వాడుకున్నారనేది దీని సారాంశం. దీని ద్వారా మీరు కోట్ల రూపాయల డబ్బును వెనకేసుకొని అక్రమ సంపాదన సంపాదించారనేది దీని ఉద్దేశం. మీకు అక్కడ క్వారీ లైసెన్స్ ఇచ్చిన తర్వాత మీరు ఎటువంటి ట్రాన్స్పోర్ట్ పర్మిషన్లు ఇవ్వలేదు. మీరు అసలు ఎంత తోలేరు అనే దాని మీద ఇన్స్పెక్షన్ చేసి జువాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు తేల్చింది ఏమంటే, మీరు 1015 సర్వే నెంబర్ గట్టుపల్లి, ఇక్కడ 8,92,211 యూనిట్ల కరెంట్ని వాడడం జరిగింది. దీని ద్వారా మీరు 12,43,770 క్యూబిక్ మీటర్ల మెటీరియల్ని అక్రమంగా ప్రభుత్వ మెటీరియల్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ గ్రావెల్ గురించి మీరు ఏదేదో మాట్లాడుతున్నారే, ఇంత ప్రభుత్వ సొమ్ముని అక్రమ మైనింగ్ ద్వారా సంపాదించిన కృష్ణారెడ్డి ఏ విధంగా పెద్ద మనిషి అని మేము అడుగుతున్నాం. మీరు మీ కింద ఉన్న విషయాలను వదిలేసి ప్రజల మెప్పు కోసం, తెలియని వాళ్ళ మెప్పు కోసం మీరు ఏదంటే అది మాట్లాడుతున్నారే కానీ ఈ విషయం మీద మీ సమాధానం కోరుతున్నాం. మీకు ఈ షోకాజ్ నోటీసు ఇచ్చారు కదా, మరి దీని సమాధానం మీరు చెప్పారా? మరి ఇది జరిగింది వాస్తవమా కాదా? మీరు అక్రమం, మీ కావ్య కృష్ణారెడ్డి గారు అక్రమ మైనింగ్ చేశారా చేయలేదా? ఇవన్నిటిని వదిలేసి మన మండలంలో 16 పంచాయతీల్లో ఒక్క పంచాయతీ అయినా మీరు గెలవగలిగారా? ఎక్కడైనా మీ ప్రాబల్యం ఉందా? మీరు చాలా కొద్ది పరిస్థితి మీది, మీరు చాలా గొప్పగా ఎలివేట్ చేసుకుంటున్నారు, అంతకు మించి ఏం లేదు. వాస్తవంగా బోగోలు మండలం ఎప్పుడు వైఎస్ఆర్సీపీ కంచుకోట. కాబట్టి మీరు జరిగిన ర్యాలీలు, మొన్న కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చేటప్పుడు ఒక ర్యాలీ చేశారు, అది చేత మా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఒక ర్యాలీ జరిగింది. దీన్ని బట్టే ఈ మండలంలోని వాళ్ళందరూ చూశారు ఎవరు ఏ స్థాయిలో ఉన్నారు అనేది. మా పార్టీకి అత్యధిక మంది లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళందరి ఓటుతోటి మేము అత్యధిక మెజార్టీతో బోగోలు మండలంలో కానీ కావలి మా ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని విజయం జరుగుతుందని మేము విశ్వసిస్తున్నాం. అలాగే నిన్న మా సోదరుడు పైడి హర్ష అని చూసి సంస్కారం నేర్చుకోవాలని అతను చెప్తున్నాడు. పైడి హర్ష గారు, మీకు తెలియజేస్తున్నాం, మీరు పొద్దున ఎట్టుంటారో తెలియదు, మధ్యాహ్నం ఎట్టుంటారో తెలియదు, రాత్రి ఎట్టుంటారో తెలియదు. మిమ్మల్ని చూసి మేము సంస్కారం నేర్చుకోవాలంటే అది మా వల్ల పని కాదు. సంస్కారం అంటే ఏందో మాకు తెలుసు కాబట్టే ఇప్పుడు కూడా మేము సంస్కారం గల భాషలోనే మాట్లాడుతున్నాం. మీరు సోషల్ మీడియా గ్రూపుల్లో ఎంత సంస్కారవంతంగా పోస్టులు పెడుతున్నారో, ఏ విధంగా మీరు రాత్రి అయితే ఏ భాష మాట్లాడుతున్నారో అందరూ చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఎలక్షన్ని ఎలక్షన్లా చేద్దాం, ప్రజల మెప్పు పొందుదాం, ప్రజల్లో ఎవరేందో నిరూపించుకుందాం అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.